Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాం. దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉండని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే ఈ పక్షవాతానికి పూర్తి స్థాయిలో బెడ్లో పడుకోవడం కాకుండా కొంతమందికి మూతి వంకర పోవడం, లేదంటే కాళ్ళు చేతులు ఇలా వంకర తిరుగుతూ ఉండడం, కాళ్ళు సరిగ్గా నడవలేకపోవడం, ఇలాంటి సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. సో అంటే తక్కువ మోతాదులో కనుక ఈ పక్షవాతం యొక్క ఎఫెక్ట్ ఉన్నట్లయితే ఈరోజు నేను చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు కసవింద చెట్టు. ఇది మనం సహజంగా రోడ్డు పక్కన చూస్తూనే ఉంటాం ఈ చెట్టు. బట్ ఈ చెట్టు మాత్రం పక్షవాతానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని చెప్పవచ్చు. దీనికి చేయాల్సింది కూడా చాలా చాలా సింపుల్ చిట్కానే. ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని, ఇలా కొన్ని ఆకుల్ని తీసుకొని వీటిని బాగా దంచి కొద్దిగా రసం తీసుకోండి. ఆ రసంలో కొద్దిగంత వెన్న కలపండి. వెన్నె మామూలుగా మనకు ఇంట్లో మనం పెరుగుతో తీస్తుంటాం కదా వెన్నె, ఆ వెన్నె తీసి ఈ ఆకుల రసాన్ని బాగా కలిపి మిక్స్ చేసి పక్షవాతం ఉన్న చోట్ల, అంటే ఈ చెయ్యి ఇలా తిరిగిందనుకోండి, ఈ చెయ్యి మొత్తానికి ఇలా పైనుంచి కిందికి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే వేలో మసాజ్ చేస్తూ ఉండాలి. ఒక పావు గంట నుంచి అర్ధ గంట సేపు అలా మసాజ్ చేసుకుంటూ ఉంటే కనుక అతి తక్కువ కాలంలో కేవలము ఒక 30 నుంచి 60 రోజుల మధ్యలోనే దీని యొక్క పూర్తి ప్రభావం, అంటే ఈ పక్షవాతం యొక్క పూర్తి ప్రభావం అనేది తగ్గిపోయి నరాలకు మంచి బలాన్ని రావడానికి, అదేవిధంగా అవయవాలు చక్కగా పనిచేయడానికి, బలానికి కూడా ఈ కసవింద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా మంది కూడా ఇలాంటి వాటికి వేలు వేలు ఖర్చు పెట్టి అనవసరమైనటువంటి స్కానింగ్లు ఈసీ అవి ఇవి అన్నీ తీసి డబ్బులు వృధా చేస్తుంటారు. చెట్టు వాడండి, చాలా ఎక్సలెంట్గా. అంటే మీ సమస్య చాలా మంచి ఇబ్బందిలో ఉన్నా సరే పర్లేదు, ఈ చెట్టుతోటి మీరు ఖచ్చితంగా 100కి 200% క్యూర్ అయ్యే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. అంతేకాకుండా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.